నమస్తే అన్న అందరికీ నమస్కారం. ఉమ్మడి కడప జిల్లా ప్రజలకు మనం చూసుకుంటే శుభవార్త అని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం అన్నమయ్య జిల్లా కానీ కడప జిల్లాగా అయితే వేరు చేశారు కాబట్టి ఉమ్మడి కడప జిల్లాలో ఉన్న ప్రజల ఆకలిని తీర్చడానికి, పేదవాళ్ళ ఆకలి తీర్చడానికి అన్నా క్యాంటీన్లను అయితే సీఎం చంద్రబాబు గారు అయితే శాంక్షన్ చేయడం జరిగింది. వివరాల్లోకి వెళితే నిత్యం వేలాది మంది పేదలు, కూలీల ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్లు మరికొన్ని ప్రాంతాలలో అందుబాటులోకి రానున్నాయి. కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు పట్టణ ప్రాంతంలో అన్నా క్యాంటీన్లను గత జనవరి నుంచి ప్రారంభించింది. దీంతో ఆ ప్రాంతంలోని వేలాది మందికి అన్నా క్యాంటీన్ల ద్వారా మూడు పూటల అల్పాహారం భోజనం అందించి వారి ఆకలి తీరుస్తూ ఉంది. ఈ తరహాలోనే ప్రభుత్వం గ్రామీణ ప్రాంత వాసులకు కూడా ఈ క్యాంటీన్లను అందుబాటులోకి తీసుకురానుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే నూట పదమూడు నియోజకవర్గాలలో అన్నా క్యాంటీన్లు ఉన్నాయి. మరో అరవై రెండు నియోజకవర్గాలలో నూతన క్యాంటీన్ల ఏర్పాటుకు ప్రభుత్వం ప్రణాళిక రూపొందించి ఉత్తర్వులను జారీ చేసింది. అన్నమయ్య, వైఎస్ఆర్ కడప జిల్లాలకు నాలుగు అన్నా క్యాంటీన్లను మంజూరు చేసింది. ఇప్పటికే వాటి ఏర్పాటు పనులను అధికారులు ప్రారంభించారు. జిల్లాలో ఇప్పటికే రాయచోటి, మదనపల్లె, రాజంపేట నియోజకవర్గాలలో ఐదు అన్నా క్యాంటీన్లు ఉన్నాయి. మిగిలిన పీలేరు, రైల్వే కోడూరు, తంబళ్లపల్లి నియోజకవర్గాలలో రెండో విడత కొత్త క్యాంటీన్ల ఏర్పాటుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఇందులో భాగంగా రైల్వే కోడూరులోని ప్రభుత్వ ఆసుపత్రి సమీపంలో ఈ నెల ఐదవ తేదీన భూమి పూజ చేశారు. తంబళ్లపల్లి నియోజకవర్గంలోని మొలకల చెరువు, పీలేరులోని మార్కెట్ యార్డులలో ఏర్పాటుకు అధికారులు కసరత్తు చేస్తూ ఉన్నారు. కమలాపురంలో కూడా అన్నా క్యాంటీన్ ఏర్పాటు కాబోతూ ఉంది. ఒక్కో క్యాంటీన్ నిర్మాణానికి ప్రభుత్వం అరవై ఒక్క లక్షల చొప్పున నిధులు మంజూరు చేసింది. వీటి పనులు ఈ నెల డిసెంబర్ లోపు పూర్తి చేసి జనవరిలో ప్రజలకు అందుబాటులోకి తీసుకురానున్నారు. ఇప్పటికే ప్రారంభమైన క్యాంటీన్లలో రోజుకు నాలుగు వందల నుంచి ఆరు వందల మంది ఆకలి తీర్చుకుంటూ ఉన్నారు. ఇక్కడ ఐదు రూపాయలకి రుచికరమైన భోజనం అందుతూ ఉండడంతో పేదల యొక్క ఆకలి తీర్చనుంది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.